నమస్కారం. బిజినెస్లో మనం రకరకాల స్కీములు, రకరకాల డిస్కౌంట్లు, వివిధ రకాల పేర్లతో మనం ఇస్తూ ఉంటాము ఫర్ ఇంప్రూవ్మెంట్ ఆఫ్ బిజినెస్. దీంట్లో చాలా వేరియేషన్స్ ఉంటాయి. Buy one get one free అని, అలాగే ఫ్రీ శాంపిల్స్ గిఫ్ట్లుగా ఇవ్వడము, buy one get one free offer, buy more save more discounts, volume discounts, అలాగే సెకండరీ డిస్కౌంట్స్, ఇలా రకరకాల స్కీమ్స్తో మన టర్న్ ఓవర్ పెంచుకోవడం కానివ్వండి, బిజినెస్ ఇంప్రూవ్మెంట్ కానివ్వండి, సప్లయర్స్ సబ్సిక్వెంట్ వీళ్ళకి ఆఫర్ చేస్తూ ఉంటారు నెక్స్ట్ పర్చేజ్ చేస్తున్న వాళ్ళకి. సో వీటికి సంబంధించి ఇన్పుట్ మనకు వస్తుందా రాదా అనేది కొంత కన్ఫ్యూజన్గా ఉంటుంది. ఏ స్కీమ్లో మనకు ఇన్పుట్ వస్తుంది అంటే, మనం ఒక వస్తువు కొన్నాము, దాన్ని ఫ్రీ శాంపిల్ కింద ఇచ్చాము, ఒక వస్తువు కొన్నాము గిఫ్ట్ కింద ఇచ్చాము, ఒక వస్తువు కొన్నాము స్కీమ్లో పెట్టి బై వన్ గెట్ వన్, ఇట్లాంటివి చేస్తున్నప్పుడు అసలు ఇన్పుట్ వస్తుందా రాదా అనే దాని మీద కొంత కన్ఫ్యూజన్ ఉంది. దాని మీద మనకు నేను ఒక బుక్ చదవడం జరిగింది, Guide to GST on Services అని చెప్పి రాకేష్ గార్గ్ గారు రాశారు ఈ బుక్. దీంట్లో మనకు ఇన్పుట్ ట్యాక్స్ మీద ఒక టేబుల్ లాగా ప్రిపేర్ చేసి నీట్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. దాన్ని ఇప్పుడు మీ ముందు ఉంచే ప్రయత్నం చేస్తాను. ఫ్రీ శాంపిల్స్ గిఫ్ట్లకు సంబంధించి మాత్రం ఇన్పుట్ ట్యాక్స్ క్రెడిట్ రాదు. ఎందువల్లంటే మనకు సెక్షన్ 17(5)(h) లో క్లియర్ గా చెప్పున్నారు, goods lost, stolen, destroyed, written off or disposed of by way of gift or free samples అని చెప్పి మనకు ఆల్రెడీ సెక్షన్ 17(5)(h) లో బ్లాక్డ్ క్రెడిట్ లో ఉంది. కాబట్టి ఫస్ట్ కేటగిరీ ఫ్రీ శాంపిల్స్ కానీ గిఫ్ట్లు కానీ ఇచ్చినట్టయితే సప్లయర్కి ఎటువంటి పరిస్థితుల్లో ఇన్పుట్ ట్యాక్స్ క్రెడిట్ రాదు. ఇక రిమైనింగ్ మనకు ఉండేది buy one get one free offer. Buy one get one లో ఖచ్చితంగా ఇన్పుట్ ట్యాక్స్ క్రెడిట్ వస్తుంది. ITC shall be available to the supplier for inputs, input services and capital goods. Condition ఏంటంటే used in relation to supply of goods or services or both as part of such offer. అంటే దీనికి సంబంధించి రిలేషన్ లో ఉన్నట్టయితే buy one get one free offer కానీ ఇచ్చినట్టయితే ఖచ్చితంగా ఇన్పుట్ ట్యాక్స్ క్రెడిట్ వస్తుంది. అలాగే buy more save more discount ఇంకొక స్కీమ్ లో, అంటే డిఫరెంట్ నేమ్స్ పెడుతుంటారు కాబట్టి ఇంకొక పేరు ఏం పెడతారంటే buy more save more discounts. దీంట్లో కూడా ఇందాక చెప్పినట్టుగా supplier eligible shall entitled to avail the ITC for such input, input services, capital goods వీటన్నింటికి కూడా వస్తుంది. అంటే ఇప్పుడు చెప్పుకున్న మూడులో ఫ్రీ శాంపుల్స్, గిఫ్ట్లకి రాదు. Buy one get one free ఆఫర్కి వస్తుంది. బై మోర్ సేవ్ మోర్ డిస్కౌంట్స్కి వస్తుంది. ఇక నెక్స్ట్ వాల్యూమ్ డిస్కౌంట్స్. సో ఈ వాల్యూమ్ డిస్కౌంట్స్లో కూడా ఖచ్చితంగా supplier shall be entitled for input, input services and capital goods. ఇందాక చెప్పుకున్నట్టుగా used in relation to supply of goods or services or both. So supplier shall be entitled. ఈ వాల్యూమ్ డిస్కౌంట్స్లో కూడా సప్లయర్కి ఖచ్చితంగా ఇన్పుట్ ట్యాక్స్ క్రెడిట్ వస్తుంది. ఇక నెక్స్ట్ కేటగిరీ సెకండరీ డిస్కౌంట్స్. దీనికి కూడా ఏం చెప్తున్నారంటే there is no impact on availability or otherwise of ITC in the hands of suppliers in this case also. So ఈ సెకండరీ డిస్కౌంట్స్లో కూడా ఖచ్చితంగా ఈ క్రెడిట్ అనేది వస్తుంది. ఇతను తీసుకున్న సోర్స్ ఏంటంటే circular number 92/11/2019 GST dated 7th March 2019లో పేరా 3.9.5 నుంచి తీసుకొని ఈ జిస్ట్ని మనకు ఇవ్వడం జరిగింది. సో 1 2 3 4 5 కేటగిరీస్లో ఫ్రీ శాంపుల్స్ గిఫ్ట్కి రాదు. మిగతా అన్ని category buy one get one free offer, buy more save more discounts, volume discounts, అలాగే సెకండరీ డిస్కౌంట్స్, ఇవన్నిట్లో కూడా మనకు ఇన్పుట్ ట్యాక్స్ క్రెడిట్ వస్తుంది. కాబట్టి మీరు కూడా ఇందాక చెప్పిన సర్క్యులర్ని రెఫర్ చేసుకుంటూ మీరు కూడా ఒకసారి చెక్ చేసుకొని, ఈ బుక్ లోంచి నేను ఈ సోర్స్ తీసుకున్నాను, guide to GST and services, Rakesh Garg గారు రాసిన బుక్. దీంట్లో తీసుకొని మీ ముందు ఉంచే ప్రయత్నం చేశాను. ఎందుకంటే ఇది కన్ఫ్యూజన్ టాపిక్. ప్రతిసారి ఈ స్కీమ్స్ వచ్చినప్పుడల్లా ఇన్పుట్ వస్తుందా రాదా అనేది కొంత ఫీల్డ్ ఫార్మేషన్స్లో కానీ ఫీల్డ్ లెవెల్లో కానీ కొంత కన్ఫ్యూజన్ ఉంది కాబట్టి దాన్ని క్లియర్ చేయడానికి ఈ వీడియో చేస్తున్నాను. దయచేసి మీరు కూడా చదివి మీ ఒపీనియన్ ఫ్రేమ్ చేసుకొని సలహాలు ఇవ్వాలని కోరుకుంటూ, వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మొదటిసారి నా ఛానల్ చూస్తున్నట్టయితే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. నమస్కారం.